Welcome to Swayampaakam. ఈ రోజు రెసిపీ వచ్చేసి palakura pappu అండి. బెంగళూరులో ఉండే వాళ్ళకి నాగార్జున రెస్టారెంట్ తెలిసే ఉంటుందండి. ఆ రెస్టారెంట్లో palakura pappu అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, మన ఆంధ్ర స్టైల్లోనే చేస్తారండి. ఈరోజు ఆ రెసిపీని రీక్రియేట్ చేస్తున్నానండి. సేమ్ అదే టేస్ట్ వచ్చేటట్టుగా ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. నేను ఇక్కడ ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకొని ఒక 4 సార్లు వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకున్న పప్పుని ఒక కుక్కర్లో వేసుకుని ఈ కుక్కర్ పప్పు ఉడకడానికి ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకుంటున్నానండి. పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని మూత పెట్టుకొని ఒక 4 విజిల్లు ఇచ్చుకోవాలండి. పప్పును ఉడికించుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని బాగా వాష్ చేసుకొని నీళ్ళు పోసుకొని నానబెట్టుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుంటున్నాను. కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని కరిగించుకుంటున్నానండి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నెయ్యితో చేసుకుంటే పప్పు డైజెషన్కి బాగుంటుంది, అలాగే టేస్ట్ బాగుంటుందండి. నెయ్యి వేడెక్కినాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పును వేసుకొని ఈ పోపులు అనేవి ఎర్రగా వచ్చినంత వేయించుకోవాలండి. పప్పులు వేగినాక 5 వెల్లుల్లి రెబ్బలండి దంచి వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే 3 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకుని వేసుకొని ఆనియన్ అంతా మెత్తబడిన వరకు వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయ అనేది మెత్తబడింది కదండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న సైజు టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే 4 పచ్చిమిర్చి ఇలాగ చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం వేసుకొని టమాటాలు మెత్తబడిన వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా మనకి టమాటాలు అనేవి 3 నిమిషాల ఈ విధంగా వేగిపోతాయండి. ఇలా మెత్తబడిన టమాటాలోని ఒకసారి బాగా కలుపుకొని ఇక్కడ నేను ఒక పెద్ద కట్ట పాలకూర ఆకును తీసుకున్నానండి. ఇలా పాలకూర ఆకును చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా వాష్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇందులో నేను పప్పుకు రుచికి సరిపడినంత సాల్ట్ని ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకొని ఈ పోపులో ఆకుకూర అంతా కలిసిపెట్టేట్టు బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకొని మూత పెట్టుకుంటే ఇలా త్వరగా ఆకు అనేది మగ్గిపోతుందండి. ఈ విధంగా పాలాకు అనేది మగ్గిపోయింది. ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మనం ఉడికించుకున్న కందిపప్పుని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. పప్పుని వేసుకున్నాక పప్పు పాలకూర బాగా కలిసిపోయేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కన్సిస్టెన్సీ థిక్గా ఉంది కదండి. మనం పప్పు ఉడికించుకున్న కుక్కర్లో ఒక అర గ్లాసు వరకు నీళ్ళని వేసుకొని ఆ నీళ్ళు ఈ పప్పులో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ నీళ్ళు వేసుకున్నాం కదండి, ఒకసారి బాగా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో ఈ పప్పుని ఇలా ఉడికి పట్టించుకోవాలండి. పప్పు ఈ విధంగా ఉడికి పట్టింది కదండి. ఒకసారి బాగా కలుపుకొని ఇందాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఇప్పుడు చింతపండు రసం అనేది ఇందులో వేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసుకున్నాక హై ఫ్లేమ్లోనే ఒక 4 నిమిషాలు పప్పు అనేది ఉడికించుకోవాలండి. అప్పుడు చింతపండు పచ్చి వాసన అనేది పోతుంది. ఈ విధంగా మనకు పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒకసారి బాగా కలుపుకొని ఇందులో కాస్త కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మన పప్పు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ పప్పుని వేసుకుని అప్పుడు తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.